పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో మీకు చెప్పే అతి ముఖ్యమైన విషయం జాగ్రత్తగా వినండి. జీవితంలో ఎవరికైతే తన మీద తాను ప్రేమ పుడుతుందో, ఆ ప్రేమలోంచి వివాహం వైపు అడుగులు ఎలా వేస్తాడో, ఆ వివాహం సంపూర్ణంగా తనకు అద్భుతమైనటువంటి అనుభవాలను పంచాలంటే ఆ వ్యక్తి అష్టైశ్వర్యాలతో తొలతూగాలి. ఎవరైతే అన్ని రకాలైనటువంటి రుణ బాధల నుంచి విముక్తి పొందలేక జీవితంలో తనపై తనకు ప్రేమ, వివాహం వైపు అడుగులు వేయలేకుండా అన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళందరికీ ఒక పరిష్కారం లాగా ముందుగా తన మీద తానుకు ప్రేమ, తర్వాత వివాహం, ఆ వివాహం అష్టైశ్వర్యాలతో వారి జీవితం సుసంపన్నం అవ్వాలంటే ఈరోజు అష్టైశ్వర్యాలకు సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీస్ని నేను ఈ సమస్త సృష్టిలో ఉన్న ఉన్నతమైనటువంటి వైబ్రేషన్స్లో వైబ్రేట్ అవుతున్నటువంటి అష్టైశ్వర్యాలన్నింటినీ ఈరోజు నేను ఆకర్షించి ఉన్నాను. వీటిని మీ జీవితంలోకి తీసుకొని 9 రోజుల్లో ఆ దిశగా అష్టైశ్వర్యాలను పొందే దిశగా అద్భుతమైనటువంటి అడుగులు వేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దీనికి మీరు చేయవలసినటువంటి పని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ బాక్స్లో సెల్ఫ్ అని టైప్ చేయండి. నమస్తే.